ఇటు సైడ్ సైడ్ జరిగి ఇటు చూడండి.
ఉన్నంత అయితే ఐదేళ్ళు విపరీతంగా కష్టపడ్డాడు.
సైడ్ జరుగు బాబు,
ఏ తప్పలేదు. చూద్దాం రేపు రిజర్వేషన్
ఒక దిక్కు ఇటు చూడండి అందరు,
నమస్తే.
ఇటు చూడాలి. మామా.
వచ్చింది కదా రాయమల్కి, మంచి స్మైల్ కట్టి కొట్టాలి మళ్ళా నానా.
Right sir.
దీంతో పాటు మళ్ళీ గ్రూప్స్ ప్రిపేర్ కా బిడ్డ. హస్బెండ్ ఏం చెప్తాడు బిడ్డ?
Okay sir.
Very good. అడ్డంగా సత్తం ఇట్లా చెయ్యి ఇరిగిందా?
Okay sir.
కలిసి పనిచేద్దాము. ఎంపీ వాళ్ళు తీసుకుని దాని కానీ కొద్దిగా ముఖ్యమంత్రి చాలా సీరియస్గా ఉన్నారు, ప్రభుత్వంతో పనిచేసి ఇది హైయెస్ట్ మనమే. ఈనాడు వచ్చిందంటే ఈనాడు కూడా ఇలా నా ఫోటోనే పంపింది. నిన్న ప్రెస్ మీట్లో వచ్చింది కదా, బులెటిన్ రిలీజ్ చేస్తామని నిన్న ప్రెస్ మీట్ యూట్యూబ్లో. ఏం పేరు?
JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
నీ పేరేమా? నమస్తే అమ్మ. గొల్లలోనా? ఉన్నారా చుట్టాలు బాగున్నారా? ఉన్నారా లేరా? సెకండ్ ఎవరు? ఉన్నాను, నా నంబర్ తీసుకో, తీసుకొని ఏ కావాలన్నా మెసేజ్ పెడతాను. అర్జున్ అర్జున్ నెక్స్ట్ అనేది అది బిడ్డ అర్జున్ అన్ని కలిసి పని చేద్దాం. నీ పేరు ఏమంటే? అర్జున్.
అన్న మీరు.
వస్తుంది మళ్ళీ గెలిచినోడే. పక్కన
దగ్గర దగ్గర కూడా కట్ట ఉందా? కట్ట ఉన్నట్టుంది.
జీపీఎం
జీపీఎస్ ఏంటంటే మనం
బీర్పూర్ మండలంలోని మంగ గ్రా మంగళ గ్రామంలో గౌరవ మాజీ సర్పంచ్ సీనియర్ నాయకులు నరేందర్ గారు, మాజీ ఉప సర్పంచ్ మళ్ళీ వార్డు మెంబర్ గెలిచిన వెంకటేష్ గారు, అదేవిధంగా అనిల్, గంగరావు, నరేష్, ఇతర వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, యువత ఈరోజు వచ్చి కలవడం జరిగింది. అక్కడ సర్పంచ్గా గతంలో నరేందర్ గారి భార్య పోటీ చేసి గెలిచి చాలా గొప్పగా అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. ఈ ఎలక్షన్లో కొద్ది ఓట్లతో ఓడిపోయినా కానీ ఐదుగురు వార్డు మెంబర్లు గెలిపించుకొని ఈరోజు రావడం జరిగింది. దాంట్లో మాజీ ఉప సర్పంచ్ గారు కూడా మళ్ళీ వార్డు మెంబర్గా విజయం సాధించారు. మంగళ చిట్ట చివరి గ్రామం నియోజకవర్గంలో ఆ గ్రామానికి మొదటి నుంచి కూడా నిరంతరం కష్టపడి రోళ్లవాగు ప్రాజెక్టు ద్వారా చిట్ట చివరి వరకు కూడా నీళ్ళు వచ్చే విధంగా నిరంతరం కృషి చేసినాం. అక్కడ ధాన్య సేకరణ కేంద్రం కూడా ఇబ్బంది లేకుండా నడిపించడం జరిగింది. ఆ గ్రామస్తుల కళ పురాతన అతి చాలా పాత గుడి పునర్నిర్మాణం దాన్ని మొదలుపెట్టినాం. ఇరవై లక్షలతోటి రోడ్డు కూడా వేయించినప్పుడు నరేందర్ ముందర పడి మరీ చేసిండ్రు. అదేవిధంగా వచ్చే సంవత్సరం పుష్కరాలు ఉంటున్నాయి. కమ్మునూరుకి ఎట్లయితే పుష్కర ఘాట్ అవన్నీ జరిగినాయో మన మంగళకు కూడా చేద్దాం. బస్సు విషయంలో కూడా కడెంబోయే బస్సు రావాలంటున్నాం. నేను తప్పకుండా ప్రతిపాదన ఇస్తాను. మున్ముందు కూడా ఏదైతే ఆ గ్రామ పంచాయతీకి కానీ ఆ గ్రామానికి కానీ రావాల్సిన నిధుల్లో కృషి చేస్తాం. మంగళ రంగసాగర్ రోడ్డు మంజూరైంది, టెండర్ క్యాన్సిల్ అయింది. ఎందుకైంది అనేది అవన్నీ నేను మీడియాకి చెప్తే మళ్ళీ రాజకీయం అవుతుంది. అందరు మాట్లాడితే మాట్లాడదలుచుకోలే. ఎవరో వచ్చి ఓ టెండర్ వేసిండు, ఆ టెండర్ సరిగా లేక క్యాన్సిల్ అయింది. మళ్ళీ కూడా పిలుస్తున్నారు, ఎలక్షన్ కూడా సాగింది. మంగళ రంగసాగర్ రోడ్ కూడా తప్పకుండా పూర్తవుతుంది ఈ టర్మ్లో అని చెప్పి కూడా కూడా నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కొద్దితో ఓడిపోయినా నరేందర్ ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే రాజకీయాల్లో గెలుపోవటం ఉంటాయి. నేను కూడా ఓడిపోయినా, ఓడిపోయినప్పుడు కూడా మీ ఊరికి అత్తటి మంచి చెడుకు. కాబట్టి నిరంతరం ప్రజా జీవితంలో ఉండాలి, ప్రజలలో ఉండాలి. ఉన్నప్పుడే మనం ప్రజలు ఆదరిస్తారు. అందరికీ గెలిచిన వారందరికీ శుభాకాంక్షలు. ఓడిన వారందరికీ కూడా నా పూర్తి మద్దతు ఉంటుంది. ధైర్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
జై సంజయ్ అన్న, సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం.